నమస్కారం. భగవద్గీతలో ఎన్నో అద్భుతమైన విషయాలున్నాయి కదా.
అవునండి, ప్రతి శ్లోకం ఒక లోతైన ఆలోచనను రేకెత్తిస్తుంది.
నిజం. ఈరోజు మనం రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోని 28వ శ్లోకం గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
మంచి శ్లోకమది. జీవుల ఉనికి గురించి చెబుతుంది.
అవును, మన దగ్గర దీనికి సంబంధించి కొన్ని నోట్స్ కూడా ఉన్నాయి. అసలు ఈ శ్లోకం జీవుల గురించి, వాటి స్థితుల మార్పు గురించి ఏం చెబుతుందో చూద్దాం.
తప్పకుండా. ఆ శ్లోకం ఒకసారి గుర్తు చేసుకుంటే, అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాని ఏవ తత్ర కాపరిదేవన.
అవును, అంటే సింపుల్గా చెప్పాలంటే, ఓ అర్జున, జీవులన్నీ పుట్టకముందు అవ్యక్త స్థితిలో ఉంటాయి, అంటే కనిపించవు.
కరెక్ట్.
పుట్టిన తర్వాత మరణించేలోపు వ్యక్త స్థితిలో ఉంటాయి, అంటే కనిపిస్తాయి. మరణం తర్వాత మళ్లీ అవ్యక్త స్థితికే వెళ్తాయి, కనిపించకుండా పోతాయి.
సరిగ్గా చెప్పారు.
అలాంటప్పుడు తత్ర కా పరిదేవన, దీని గురించి దుఃఖించడమెందుకు అని అడుగుతున్నాడు కృష్ణుడు. ఈ ప్రశ్న చాలా సూటిగా ఉంది కదా?
ఖచ్చితంగా. అక్కడే అసలు విషయమంతా ఉంది. ఆ అవ్యక్త అనే పదం చాలా కీలకం.
అవ్యక్త అంటే కేవలం కనిపించకపోవడమేనా?
అంతేకాదు, అంటే ఇంద్రియాలకు గాని మనసుకు గాని అందని ఒక మూలస్థితి, వ్యక్తమవనిది.
ఓ, అర్థమైంది.
శ్లోకం ప్రకారం జీవులు ఈ అవ్యక్త స్థితి నుంచే వస్తున్నాయి, మళ్ళీ అక్కడికే వెళ్తున్నాయి. అంటే ఆ ముందు వెనుక స్థితులు మనకి తెలియవు, అవి అవ్యక్తం.
మరి ఈ మధ్యలోది వ్యక్త మధ్యాని అన్నారు కదా, అదే జీవితమనమాట.
అవును, పుట్టుకకి మరణానికి మధ్య ఉండే దశ. ఈ టైంలోనే మనమంతా చూస్తున్నాం, మాట్లాడుతున్నాం, బంధాలు పెంచుకుంటున్నాం.
అవును, దీన్నే మనం లైఫ్ అనుకుంటున్నాం. కాని శ్లోకం ప్రకారం ఇది జస్ట్ ఒక మధ్య దశేనా? అంటే ఒక టెంపరరీ ఫేజ్ లాంటిదా?
అలాగే అనిపిస్తోంది. మన దగ్గరున్న విశ్లేషణ కూడా అదే చెప్తోంది. ఇదొక సహజమైన ప్రక్రియ, అవ్యక్తం నుంచి వ్యక్తంలోకి.
మళ్ళీ వ్యక్తం నుంచి అవ్యక్తంలోకి, ఒక సైకిల్లాగా.
సరిగ్గా, ఒక సైకిల్ లేదా ఒక ప్రవాహం లాంటిది. అంతేగాని అంతం కాదు. జస్ట్ ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మారడం.
అందుకే ఆ ప్రశ్నొస్తోంది, తత్ర కా పరిదేవనా అని, అక్కడ ఏడవడానికేముంది అని. మన బాధంతా ఆ కనిపించే రూపం పోయిందనే కదా.
సాధారణంగా అంతే.
పుట్టకముందు ఆ జీవి లేదని మనం బాధపడం కదా. మరి మరణం తర్వాత ఆ కనిపించని అవ్యక్త స్థితికి వెళ్తే మాత్రం ఎందుకంత శోకం అని అడుగుతున్నట్టుంది.
అవును. అయితే ఇక్కడ దుఃఖించవద్దని పూర్తిగా చెప్పడం కాదు బహుశా.
అవునా?
అంటే ఆ శోకం తీవ్రతను ప్రశ్నిస్తోంది.
ఆ శోకంలో కూరుకుపోయి మనం చెయ్యాల్సిన పనులు ఆపేయడం కరెక్టా అని ఆలోచింపజేస్తోంది.
అవును, నిజమే. అర్జునుడు పరిస్థితి అదే కదా అక్కడ.
అవునవును. ఈ శ్లోకం ఏం చేస్తోందంటే, మరణమంటే సర్వనాశనం కాదు, అది కేవలం ఒక మార్పు అని చెప్పి ఆ భయాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తోంది. ఆ విపరీతమైన దుఃఖాన్ని అదుపులో ఉంచడానికి హెల్ప్ చేస్తోంది.
అంటే శరీరం పర్మనెంట్ కాదనే ఒక క్లారిటీ ఇచ్చి, దానివల్ల కలిగే బాధను తగ్గించుకోవడానికి ఒక ఫిలాసాఫికల్ బేస్ ఇస్తోందనమాట.
ఖచ్చితంగా. ఇది శరీరం యొక్క అనిత్యత్వాన్ని, అంటే టెంపరరీ నేచర్ని హైలైట్ చేస్తోంది.
మరి ఈ ఆలోచన, అంటే ఈ అవగాహన మన రోజువారీ జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది? భూతాని అంటే జీవులు, నిధనం అంటే మరణం అనుకున్నాం కదా. ఈ అవ్యక్తం, వ్యక్తం, అవ్యక్తం సైకిల్ గురించి తెలుసుకోవడం మన లైఫ్ స్టైల్ని ఎలా మార్చాలి?
అది మంచి ప్రశ్న. అదే ఇక్కడ మనం ఆలోచించాల్సింది. ఈ తాత్కాలికమైన వ్యక్త దశ, అంటే ఈ లైఫ్కి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి?
అవును.
ఈ శరీరం, ఈ బంధాలు, ఈ ప్రపంచం, ఇవన్నీ ఆ మధ్య దశలోనివే అని తెలిసినప్పుడు మన ప్రియారిటీస్ ఎలా ఉండాలి?
అంటే లైఫ్ని లైట్ తీసుకోమనా?
అలా అని కాదు. బహుశా ఈ వ్యక్త దశలో మన పాత్ర ఏంటి, మన బాధ్యతలేంటి అనే వాటిపై ఎక్కువ ఫోకస్ పెట్టాలి. కానీ ఫలితాల మీద మరీ ఎక్కువ అటాచ్మెంట్ లేకుండా.
ఓ, అంటే అనాసక్తతతో కర్మ చేయమని చెప్పడం లాంటిదా?
అవును, దాదాపు అలాగే. ఆ అటాచ్మెంట్ తగ్గితే ఈ నష్టం వల్ల కలిగే విపరీతమైన దుఃఖం కూడా తగ్గుతుంది కదా.
కరెక్ట్. చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఓవరాల్గా జనన మరణాలు అనేవి సహజమైన మార్పులు, ఒక కంటిన్యూస్ ఫ్లోలో భాగం.
అవును.
ఈ కనిపించే రూపం పోయినందుకు మరీ ఎక్కువగా శోకించడం అనేది సరైన అవగాహన లేకపోవడం వల్లనే అని ఈ శ్లోకం సారాంశంగా తీసుకోవచ్చా?
ఖచ్చితంగా. అదే దాని ముఖ్య సందేశం. అయితే దీనిపై ఇంకా ఆలోచించడానికి ఒక పాయింట్ ఉంది.
ఏంటది?
సరే, ఈ ఉనికి అనేది అవ్యక్త, వ్యక్త, అవ్యక్త స్థితుల మధ్య ఒక నిరంతర ప్రవాహం అని మనకు తెలిసింది.
అవును.
మరి ఇప్పుడు మనమున్న ఈ వ్యక్త స్థితిలో, అంటే ఈ జీవితంలో మన పనులు, మన విలువలు, మన గోల్స్ ఎలా ఉండాలి? ఈ టెంపరరీ స్టేజ్లో పర్మనెంట్ వాల్యూస్ని ఎలా పాటించాలి?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. <laughs>
అవును, ఇది మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.